ఆగవయ్య కృష్ణయ్య ఆగడాలు చాలయ్యా, ఆగవయ్య కృష్ణయ్య ఆగడాలు చాలయ్యా. మన్ను తినగా నేలనయ్యా మా రాములేలనయ్యా, మన్ను తినగా నేలనయ్యా మా రాము నేలనయ్యా. ఆగవయ్యా కృష్ణయ్యా ఆగడాలు చాలయ్యా, ఆగవయ్యా కృష్ణయ్యా ఆగడాలు చాలయ్యా. చీరలన్నీ మూటగట్టి చెట్టెక్కి కూర్చున్నావు, గోపె కన్నెలు వేడుకొనగా వెతలన్నీ తీర్చినావు. చీరలన్నీ మూటగట్టి చెట్టెక్కి కూర్చున్నావు, గోపకన్నెలు వేడుకొనగా వెతలన్నీ తీర్చినావు. ముద్దులన్నీ మూటగట్టి యశోదమ్మ వేచేనయ్యా, ముద్దులన్నీ మూటగట్టి యశోదమ్మ వేచేనయ్యా. పొద్దువాలి పోకముందే సద్దు మనగా నీయావయ్యా. ఆగవయ్యా కృష్ణయ్యా ఆగడాలు చాలయ్యా, ఆగవయ్యా కృష్ణయ్యా ఆగడాలు చాలయ్యా. గొల్లవనితలు అందరు గూడి చల్లనమ్మ బోవుచుండా, దారి కాచి వేచినావో దారుణాలు చేసినావో. గొల్లవనితలు అందరు కూడి చల్లనమ్మ బోవుచుండా, దారి కాచి వేచినావో దారుణాలు చేసినావో. తలపైని కుండలతోటి తలలోని గర్వము సైతం మట్టుబట్టి నానుచూ బుకాయించి నేర్చినావో. తలపైని కుండలతోటి తలలోని గర్వం సైతం మట్టుబెట్టి నానుచూ బుకాయించ నేర్చినావో. ఆగవయ్యా కృష్ణయ్యా ఆగడాలు చాలయ్యా, ఆగవయ్యా కృష్ణయ్యా ఆగడాలు చాలయ్యా. కొంటె పనులు ఎంత చేసినా కోపమింతయు రాదేమయ్యా, ఏ మాయ చేసినావో ఏ మంత్రమేసినావో. కొంటె పనులు ఎంత చేసినా కోపమింతయు రాదేమయ్యా, ఏ మాయ చేసినావో ఏ మంత్రమేసినావో. నన్ను వీడి మనలేమయ్యా మమ్ము విడిపోబోకయ్యా, నన్ను నిన్ను వీడి మనలేమయ్యా మమ్ము వీడి పోబోకయ్యా. నీ అల్లరితోనే మాకు పొద్దు చుక్క వీడిచేనయ్యా, నీ అల్లరితోనే మాకు పొద్దు చుక్క పొడిచేనయ్యా. ఆగవయ్యా కృష్ణయ్యా మా ఇంటికి రావయ్యా, ఆగవయ్యా కృష్ణయ్యా మా ఇంటికి రావేమయ్యా. నిన్ను వీడి మనలేమయ్యా, మమ్ము వీడి పోబాకయ్యా. నిన్ను వీడి మనలేమయ్యా, మమ్ము వీడి పోబాకయ్యా. ఆగవయ్యా కృష్ణయ్యా మా ఇంటికి రావయ్యా, ఆగవయ్యా కృష్ణయ్యా మా ఇంటికి రావయ్యా, మా ఇంటికి రావయ్యా, మా ఇంటికి రావయ్యా.